ఆయన దండలు తెస్తే నాకేసే బదులు వీళ్ళకేస్తే నీకు పుణ్యం వస్తది, వీళ్ళకి మనోధైర్యం వస్తుంది జీవనం చేసేకి.
రండి, ఇద్దరు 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 అడు అడుగు అడుగు అని అందరూ ఇద్దరే ఇద్దరే నేను ఆయన తెచ్చాడుగా.
ఏయ్, నీ నీ- ఆ. రా నీ- విఠల్, నాకేసే బదులు ఆయమ్మకి, ఆయమ్మకి మనోధైర్యంగా ఇంకొక ఐదేళ్ళు ఎక్కువ బ్రతుకుతుంది.
అవును.
అమ్మ అమ్మ అయ్యి ఉన్ని తల్లి, అమ్మ రా అమ్మ, రా రా పెద్దమ్మ, పెద్దమ్మ రా పెద్ద ఉన్ని ఉన్ని పెద్దమ్మ.
వేరే వాళ్ళు రండి, వేరే వాళ్ళు.
ఆ పెద్దమ్మ నువ్వు ఆశీర్వదించాలా? ఏం పెద్దమ్మ? ఆ, రైట్. నువ్వు తల్లి పెద్దమ్మ, నీ కొడుకులు ఎక్కడే ఉన్నారు, దురదృష్టవంతులు వాళ్ళు. ఏమి సీతమయ్య ఉన్నట్లను.
రామ ఇంకొకరు ఉన్నాడు.
అవ్, రా పెద్దమ్మ తల్లి. డాక్టర్ సాబ్ రండి, రండి డాక్టర్ సాబ్ రండి. ఏయ్, ఏం డాక్టర్ రండి. చాలు. మీరు చల్లగా ఉంటారు, ఇంతమంది మీ కొడుకులు ఉన్నారు, మీరు భయపడద్దండి. ఆ మీ కంపల్సరీ మీకు అండగా ఉంటాము. ఏదైనా ఉంది సార్ చెప్తే మీ సేవలో వస్తాం కాబట్టి ఆ మీరు మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలమ్మా.
అందరికీ ఆశీర్వాదం.
రైట్ అమ్మా. కేకులు కోస్తాము, జెంట్స్ కేకులు అంటించుకుంటున్నారు. అది అది చాలా తప్ప నాది నా దృష్టిలో. అదే రెండు గి- గింజలు వీళ్ళ నోట్లో పోతే గిన మాకు పుణ్యం వస్తుందని ఆ భావించి నేను ఆ కేకులు లేకున్నట్లు ఈ అనాథాశ్రమం వాళ్ళకి వచ్చి అన్నమా ప్ర అన్నమా పరబ్రహ్మ స్వ- స్వరూపమా, జఠరాగ్ని శాంతి పనిచ్చే అస్త్రమా, గొప్ప వాళ్లకు వింత ఆహారమా.
రామా, ఇంకా వేరే వాళ్ళు వస్తారు.
అంటే గొప్ప వాళ్ళు వింత ఆహారం అంటే వాళ్ళకి ఆహారం కాదు, కేకులు కోసి వాళ్ళు ఫేర్ అండ్ లవ్లీగా అంటించుకొని దాన్ని పారేసి అదే ఖర్చు ఇలాంటి బీదోళ్ల కడుపులో పోతే ఆ, గొప్ప వాళ్ళ వింత ఆహారమా, పేదవాళ్లకు పరబ్రహ్మమా తల్లి.
ఉండు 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 రమణ ఉండు.
ఆ?
వాళ్ళు మరి గౌరవనీయంగా వాళ్ళు సన్మానం చేస్తున్నారు.
ఏ పెద్దమ్మ, మేం మేం కాలు ముక్కాల పెద్దమ్మ.
ఆ, చాలా మంది వారి ఆశీస్సులు ఆ, మరి విజయ్ సలీం గారు
చల్లగా అన్ని చల్లగా.
ఆ, మీ అట్లా వాళ్ళ ఆశీర్వాదం కావాలని మీ దగ్గరకు వచ్చినాడు, మీరు ఆశీర్వదించాలమ్మా.
కావాలని ప్రేమతో కోరుతున్నాం ఈశ్వరి.
అన్నం తెచ్చినాడు, భోంచేయండి మంచిగా కడుపు నిండా. ఆయన నిండు నూరేళ్ళు ఉండాలి, బాగా మంచిగా ఇట్లా బర్త్డేలు ఇంకా దండి చేసుకోవాలని ఆశీర్వాదం చేయాల.
వెరీ గుడ్, చప్పట్లు కొడదామండి. మరి ఈ సమయంలో వారి చేతుల మీదుగా మరి అన్నాన్ని తినిపించడం అది ఎంతో ఆశీర్వాదం అని మేము తలుస్తున్నాం.
అన్న గొప్ప వరం.
పెద్దమ్మ
ఇక్కడ కాదు పాప పాప అనుకోలేదు అమ్మకి.
అమ్మ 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 పెద్దమ్మ
ఆ అమ్మాయి పుట్టినప్పటి నుంచి గుడ్డ అమ్మాయిని మరి ఆశ్రమంలోనే ఉంటుంది.
ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
ఆ, అరే అమ్మ అన్నం తిన్న వెళ్ళండి, మీతో రండి. ఒక ఐదారు మంది వస్తే ఆ అన్నం ఆల్రెడీ మనం తిన్నాము, ఇప్పుడు ప్రేమతో ఆయన తినిపిస్తున్నాడు అనమాట.
పెద్దమ్మ
అది ఆ? రా నాగరాజ్ శెట్టి.
అన్న
రాండి అమ్మా, ఇంకో ఎవరన్నా ఉంటే రాండి.
ఈరోజు బర్త్డే అంటే నేను శాల్వాలు కప్పుకునేది కాదు. నాకు శాల్వా కప్పి మీరు దండ వేస్తే ఒక అర్ధ గంట కూడా కిక్ ఉండదు. వాళ్ళకి శాల్వా ఒక దండ వేస్తే వాళ్ళకి ఆత్మ ధైర్యం వస్తుంది. ఎందుకంటే అనాథాశ్రమము అంటే వాళ్ళ పిల్లలు, వీళ్ళు తల్లిదండ్రులు బరువు అయిపోయినారు, వీళ్ళు మాకు వద్దు అని ఈడ తెచ్చి వదిలేసిపోతున్నారు. అలాంటి వాళ్ళకి మేము ఒక శాల్వా వేసి దండ వేస్తే వాళ్ళకి జీవితం అంతా ఒక మనోధైర్యం కలుగుతుందని. తర్వాత నేను వాళ్ళకి నా చేతితో ఒక ముద్ద ఎందుకు పెడుతున్నానంటే నేను వాళ్ళకు కొడుకు రూపంలో నిజంగంటే ఆ ఏదైతే మనం చేస్తామో దాంట్లో ఏదైతే కిక్ వస్తా ఉందో అది ఫుల్ బాటిల్లో కూడా కిక్ రాదు. ఏమన్నా నిజంగంటే నేను అదృష్టవంతుణ్ణి.
కాదు,
ఇలా
అన్నదానాల కన్నా అన్నదానం గొప్పది అది.
అన్న చేతికి అలంకరణ వాచ్ కాదు, ఉంగరం కాదు, చేతికి అలంకరణ అన్నదానం అని నేను మా మా నాన్న చెప్తుంట్రి. దానికి ప్రతిఫలంగా నేను ఈరోజు సేవా కార్యక్రమం చేస్తున్నాను.
Super super.
అన్న, తన కోసం జీవించేవాడు మానవుడు, పరుల కోసం జీవించేవాడు మహాత్ముడు అంటారు. భగవంతుడు ఉండిలో డబ్బు వేస్తే భక్తుడు అంటారు. పేదవాడి ఆకలి కొన్న పేదవాడిని అన్నం పెడితే దేవుడు అంటారు. అలా ఈ సేవా భాగ్యం కలిగించినందుకు మా మా యేసు ప్రభు ఫిలిప్పీన్స్ గారిని వందనాలు. ఎందుకంటే ఈరోజు ఎవరన్నా ఇంట్లో తల్లిదండ్రులు అక్కడే బాత్రూమ్ కూర్చుంటే అది యూరిక్ యాసిడ్ మాదిరిగా ఉంటుంది, ఎంతో బేజారు పడిపోతాము. కానీ ఈడ యాభై మంది నుంచి అరవై మందిలో ఒక పది ఇరవై మంది అక్కడే బాత్రూమ్ చేస్తున్నారు. ఆయన అక్కడే శుభ్రంగా దాన్ని కడిగి దాన్ని ఆ మలమూత్రంని దూరం చేసి వాళ్ళకి సేవ చేస్తున్నాడు. కాబట్టి నిజంగా మీరు యేసు ప్రభు సమానం మీరు. అన్న, నా కొడుకు నాన్న ఈరోజు కేకులు అర్పుటం చేద్దాం నాన్న అంటే వద్దు బాబు, అది ఇంగ్లీష్ కల్చర్, అది
పిల్లలు పిల్లి ఇక్కడ ఇద్దరు పిల్లి ముందు కనపండి మరి.
బాబు అది ఇంగ్లీష్ కల్చర్, మేము భారతీయులం, మేము మేము ఈరోజు రిలయన్స్ ధీరుభాయ్ అంబానీ మ్యారేజ్ ప్రోగ్రామ్ చూసినాం. ఆయన రెండు వందల ఐటమ్స్ పెట్టినాడంట. ఆ రెండు వందల ఐటమ్స్ ఎవరన్నా తింటారా? ఇంత ఇంత తిని మొత్తం భోజనం అంతా పారేస్తాము. కానీ ఆ భోజనం పారేసే బదులు ఇలాంటి వాళ్ళకి ముద్దు పెడితే, మేము ముద్ద పెడితే అదే మాకి దేవుడు ఆశీర్వాదం అని నేను భావించి మిమ్మల్ని అన్న మా నాన్న చెప్తుండే, బాబు
వారం చూడే
ఇస్లాంలో నమాజు, ఖురాన్ ఫర్జ్ అన్న మాకి. హిందూ పురాణాల్లో, వేదాల్లో నెయ్యి ఆరతి, నెయ్యితో ఆరతి ఇచ్చేది కానీ పూజించేది కానీ అణువాయితు. అలాగే బైబుల్ చదవాలా, చర్చ్ పోవాలంటే అది కంపల్సరీ చేయాల్సిందే. వాడు క్రైస్తవుడు, ఈయన హిందూ, నమాజ్ ఖురాన్ చదివినవాడు ముస్లిం. ఇది కంపల్సరీ చేస్తూ మా నాన్న ఒక రెండు ప్రిన్సిపల్స్ నేర్పిస్తుండే మాకి. ఆ రెండు ప్రిన్సిపల్స్ ఏమంటే, మా నాయన కమ్యూనిస్ట్ వాది, మా నాన్న రెండే మాటలు చెప్తుండే, రే శాపము దీవెన ఈ రెండే చూడు ఉండేది ప్రపంచంలో. అంటే సపోజ్ అన్న మీకు ఇక్కడ మాట్లాడి నేను మీడియా ముఖంగా మీడియా సమావేశం అయిన తర్వాత ఈ అనాథాశ్రమం నుంచి నేను బయట పోవాలా, అక్కడ నాకు లారీ గుద్దాలా, చనిపోవాలా అని రాసి పెట్టి ఉంది. అది మారుతుంది అంటే అల్లా తలరాత రాసినాడు కాబట్టి, బ్రహ్మదేవుడు తలరాత రాసినాడు కాబట్టి, యేసు ప్రభు తలరాత రాసినాడు.